ఈరోజు మనం జాండియర్ గ్రీన్ సిస్టానికి సంబంధించి ఒక చిన్నపాటి లోపం సరి చేద్దాము. అది పికప్ రోలర్కి సంబంధించినటువంటి ప్రాబ్లం. ఈ యొక్క పికప్ రోలర్కి సంబంధించిన ప్రాబ్లం వచ్చేసి కంపెనీ వాళ్ళు ఈ యొక్క బ్రష్ ఇది చిన్నపాటిది ఇచ్చారు. మన రెడ్ ల్యాండ్ది అయితే కాస్త మందంగా పెద్దగా ఉంటుంది, ఇది చిన్నది ఇచ్చారు. ఇది ఓకే. ఇదే లోపం, ఇంత పలసగా వేయటమే లోపం. మన రెడ్ ల్యాండ్ది వచ్చేసరికి ఇలా ఉంటుంది, డబుల్ వస్తుంది, మందం సెట్ అవుద్ది. అయితే ఇది చిన్నది అవటం, ఇది మామూలుగా డమ్మీ రోలర్కి సంబంధించింది. ఈ యొక్క బ్రష్ని ఇచ్చి పంపిస్తే ట్రాక్టర్లో సామానుకు సంబంధించిన దగ్గర సేమ్ సైజు మరొకటి తీసుకురావడం జరిగింది. ఇది ఇది పాతది అండ్ కొత్తది కలిపి రెండు సెట్ చేస్తే ఇప్పుడు మందం కొలుస్తా చూడండి. ఇది వచ్చేసి ఫ్లెక్సిబుల్ బేరింగు, చైన్ సైడ్ది. ఇది మీకు ఐడియా ఉందిగా, డబుల్ బేరింగ్ గడ్డ. ఇది పెట్టేస్తే గమనించండి, సగానికి రేకు, రోలర్ యొక్క రేకు సగానికి ఫుల్ టైట్గా ఉండేటట్టుగా ఇట్లాగ సిట్టింగ్ అవుద్ది. ఇట్లాగ ఉన్నప్పుడు ఎక్కించుకోండి. దీనికి ఇట్లాగా డ్రా డబుల్ వాషర్ లేకపోవటం వల్ల ఇది తీసుకొచ్చింది కొత్తది. ఇది మిషన్ అమ్మటి వచ్చింది. దీన్ని ఇట్లా సెట్ చేసినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. గమనించారు కదా, లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఇక్కడ బయట ఇక్కడ నట్టు టైట్ వేసినప్పుడు మొత్తం యాక్సిల్ ఇటు పీక్కొని వస్తుంది. ఫుల్ టైట్ మీద పీక్కొని వచ్చినప్పుడు ఈ సైడు, ఈ రెండో side cap, pump side cap బేరింగ్లు ఇలాగ కొట్టేస్తుంది. బేరింగ్ కొట్టేసి లాక్ లేపేస్తుంది. క్యాప్ కూడా చూడండి ఎట్లా సాగిపోయిందో. ఇది రెండోదే మూడోదే ఇది ఇట్లా పోవటం, ఈ ఇట్లాగా రెండోసారి కూడా జరిగింది.
రెండోదండి.
అందువల్ల చెప్పేసి ట్రాక్టర్ ఓనరు నేను ఒక ఆలోచన ప్రకారము ఆ యొక్క వాసర వేస్తే సరిపోతుంది అన్న ఒక అంచనాకు వచ్చినాము. Tractor owner okay. ఇంక దీన్ని తీసేసి బ్యాక్ చేసి తెప్పించినటువంటి రెండోది కాలర్ బుష్ వేసి వేస్తే సెట్ అయిపోద్ది. ఇంకా బేరింగ్ ఆ సైడ్ బేరింగ్ ఆ సైడ్ బేరింగు కొట్టేయకుండా ఉంటుంది. ఇది ఒక లోపం జాండియర్ మిషన్లకి. మీ జాండియర్ మిషన్ ఉంటే మీకు ఇలాగ సెట్ చేసుకోండి. ఇక్కడ ఇట్లాగ సెట్ చేసేటప్పటికే సగం రేకు సగం ఇట్లా కనిపించేలాగా ఉండాలి, సగం లోపలికి వెళ్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ రోలర్ని చెకింగ్లో ఉన్నాము. మనం అనుకున్న అంచనాకి దగ్గర దగ్గరగా ఉంది. ఫుల్ టైట్ వేసేటప్పటికి కట్టర్ బార్ని బిగేయకుండా దానికి కావాల్సిన కాలరు, చైన్ పలచక్రం, దాని కట్టర్ బార్ బేరింగు, మళ్ళీ దాని పక్కన ఒక వాషరు, మళ్ళీ కట్టర్ బారు పలచక్రం ఫ్లాట్ ఆసరు నట్టు మొత్తం ఫుల్ టైట్ వేసి ఇక్కడ ఇద్దరు మనుషులు చేత్తో పట్టుకొని ఈ నట్టును టైట్ వేస్తే దీనికి బ్యాలెన్స్ వస్తుంది. ఇక్కడ ఒక బ్యాలెన్స్ అనేది వస్తుంది. ఈ దారిని ఎంత ఉందో ఆ దారిని కప్పు కూడా అంతే ఉంటుంది. ఫుల్ టైట్ వేసినాక ఇట్లా ఫ్రీగా తిరగాలి, ఎటన్నా కానీ తిరగాలి. అదే ఈ లోపల మనం కొత్తది వేయకుండా ఉన్నట్లయితే ఒకప్పుడు ఇది మొత్తం రేకు వచ్చేసి ఈ బాడీకి ఆనుకొని ఆనుకోనట్టుగా ఉండేది. ఇప్పుడు ఇంకా కాస్త తేడాగానే ఉంది. ఇటు కొద్దిగా తక్కువగా ఉంది, ఇటు కాస్త ఎక్కువగా ఉంది. మన దగ్గర ఇంకొక సన్న ప్లాట్ వాషర్ ఒకటి ఉంది, ఇది కూడా వేద్దాం. ఇక్కడ లోపల ఫస్ట్ రెండు వేసాం కదా డబుల్ బేరింగ్ కంటే ముందు, ఇది కూడా వేస్తే ఈ గ్యాప్ ఇక్కడ వారా ఇటు ఎంత వెళ్ళేసరికి అటు అంత వెళ్ళేసరికి సరిపోద్ది. చెకింగ్ నిమిత్తం మొత్తం బిగించేసి ఇలాగా చెకింగ్ చేస్తున్నాం. మళ్ళీ ఓపెన్ చేసి దీన్ని కూడా వేసేద్దాం. చెకింగ్ చేద్దాం. కాలర్ పెట్టి తర్వాత పలచక్రం
ఇది తిరిగి
అటు తిప్పే,
అంతే అంతే వాటర్ ఎక్కుద్ది ఇక్కడ.
తర్వాత వాషరా, మళ్ళీ పలచ మళ్ళీ బేరింగు కట్టబార్ బేరింగు, తర్వాత మళ్ళీ కట్టబారు పలచక్రం, వాషరు నట్టు, వాషరు నట్టు.
బేరింగ్
నట్టు బిగిస్తున్నాం, గ్యాప్ గమనించండి. ఇది లెక్క ఇట్లా ఉండాలి.
సరిపోయిందా?
ఇందాక ఈ క్యాప్ ఎక్కువగా కనపడింది, కొద్దిగా మనం సన్న ప్లాట్ వేసేసాం కదా, దాని లెవెల్ బూడిపోయింది, సరిపోయింది, లెవెల్ అయింది. ఇట్లా టైట్ వేసిన తర్వాత రోలర్ వరకు ఫ్రీగా ఇట్లా తిప్పుకోవాలి. చేతితోటి ఫ్రీగా తిరిగితే కరెక్ట్గా ఉన్నట్టు, కరెక్ట్గా లేకపోతే ఇది తిరగదు అన్నట్టు, ఫుల్ టైట్ అవుతుంది అన్నట్టు. ఈ మూడు నట్లు మన రెడ్ ల్యాండ్కి అయితే ఈ బ్యాక్ సైడు ఎల్లింగ్ చేసి ఉంటుంది, కానీ ఇక్కడ ఎల్లింగ్ ఉండదు. ఈ బో బ్యాక్ సైడ్ నట్టు ఎల్లింగ్ చేసినప్పుడు ఈ బోల్ట్ని మనం ఈ దగ్గర నుంచి బిగించుకుంటాం. కానీ ఈ కంపెనీ వాడు వెనక బ్యాక్ సైడ్ నట్టు వేయకుండా ఈ బోల్ట్ని బ్యాక్ సైడ్ నుంచి ఇటు తెచ్చుకొని ఈ నట్టు ఏడ బిగించుకోవాల్సిన పరిస్థితి. ఇది ఒక లోపం. ఇలాగ మనకున్న మిషన్ టైర్లు రెండు ఒకటి కాకుండా రెండు తీసేస్తే ఇలాగా మిషన్ ఎంత కావాలంటే అంత కిందకు డౌన్ అవుతుంది. కట్టర్ బారు ఒక్క మనిషి అయినా ఎక్కించుకోవచ్చు.
రెండు టైర్లు తీస్తే కట్టర్ బార్ ఎక్కడం తేలిక. ఒక లోపము ఇది కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటి రబ్బరు స్కేలు పడటానికి ఇచ్చిన రబ్బరు ఇది బాగా ఎడల్పు అవటం వల్ల దారం పోగు ఇక్కడ స్కేల్కి దారం పోగు ఇక్కడ ఇరుక్కుంటుంది. ఇరుక్కొని ఇరుక్కొని గాడులు కోసేసింది, గమనించండి. ఈ రబ్బర్ తీసేసాం. మనది రెడ్ ల్యాండ్
పొద్దున మాట్లాడి అంటున్నాడు వచ్చేటప్పుడు.
రెడ్ ల్యాండ్ రబ్బర్ వేసినాం, బాగా నీట్గా ఉంది. ఇది రెండో లోపం. మూడో లోపం వచ్చేసరికి ఈ యొక్క దారం దింపే బ్లేడు ఇక్కడ ఇచ్చాడు, ఇక్కడ ఇచ్చాడు,
బాగా కొడతాడు మొత్తం అవన్నీ
ఇక్కడ కంపెనీ నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ బిగించాడు.
ఆయన చుట్టుకుంటా పోతాడు.
ఇక్కడ మనకు ఆప్షన్ కూడా ఇచ్చాడు. అయితే ఈ హోలు ఈ హోలు ఆప్షన్గా ఇచ్చాడు.
మళ్ళీ మనం అడ్డం చెప్తే కుదరదు.
ఈ యొక్క ఎల్లంకి బోల్ట్ని ఇక్కడ నుంచి కింద వైపు ఉన్నది ఇక్కడ డైరెక్ట్గా బిగించేసుకోవచ్చు, ఆప్షన్ ఉంది.
ఇప్పుడు నాగు గారిది చుట్టేయాలంటున్నాడు. ఇప్పుడు ఇప్పుడు నాగు గారు నలభై ఎకరాల పొక్కెడితే మొత్తం పూర్తి అవ్వకపోతే పూకిస్తాను నేను, నువ్వు మాట్లాడుకోవాలి
ఈ యొక్క పైది ఈ పై నట్టు మాత్రం ఇక్కడ వెనక బ్యాక్ సైడ్ నట్టుతో ఎల్లింగ్ చేసి ఇచ్చాడు, నట్టు ఎల్లింగ్ చేసి ఇచ్చాడు ఎడ.
ఇప్పుడు పొక్కెడితే మొత్తం చుట్టాలంటారు వాళ్ళు.
కానీ ఏడ నట్టు ఎల్లింగ్ చేయలేదు.
వస్తాడు, వెళ్తాడు.
అందుకని మనం కింద రబ్బర్ లాకునట్టు ఉంటుంది కదా, రబ్బర్ లాకునట్టుతోటి లోపల పక్క నుంచి ప్లాట్తో పట్టుకొని పైన బిట్టు కానీ రింగ్ చేసి కానీ ఈ బో బోల్ట్ని బిగిస్తే లూజు లూజుగా, అది చూడండి బోల్ట్ కూడా కదులుతుంది, లూజు లూజుగా ఉండేటట్టు ఇది యాక్షన్ వచ్చేటట్టు బిగించుకోవచ్చు.
అలాగే వస్తాను. ఏంటే వస్తాడండి. అక్కడ ఇంటికాడ ఉంటారు కదా, వస్తాడండి, అప్పుడు వస్తాడండి. ఇక్కడ వెళ్ళిపోతాడు.
ఇక్కడ హోల్స్ ఇచ్చి ఆప్షన్ ఇచ్చాడు.
అలాగే
ఇక్కడ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ దారం పోగు లాంగ్ మీద కట్ అవుద్ది.
అలాగే. ఏమో చేద్దాం, గొడ్డల మిషన్ తెద్దాం అనుకుంటున్నాం.
ఈ దారం పోగు లాంగ్ మీద దూరంగా కట్ అయినప్పుడు ఇది రోలర్కి అందుతూ ఉంటుంది.
గొడ్డలది
ఈ పోగు
గొడ్డలది తెద్దాం.
రెడ్ ల్యాండ్ కొలత, ఈ కొలత అనేది రెడ్ ల్యాండ్కి సంబంధించిన కొలత ఇప్పుడు బిగించింది కనుక దారం పోగు తక్కువ పొ పొడవుతో దిగుద్ది కాబట్టి రోలర్కి అందకుండా ఉంటుంది అన్నట్టు.
ఎవడో లేదే చేసుకోవాలి, ఈ తమ్ముడు గట్రా మనకి ఎందుకని. అది ఉంటే ఏంటంటే మనం ఎకర లెక్క నాటేసుకోవచ్చు. వాళ్ళు అంటే గంటల లెక్క
ఇక్కడ ఉన్న బ్లేడ్ని కంపెనీ వాళ్ళు ఇక్కడ ఇచ్చిన బ్లేడ్ని ఇక్కడికి మార్పు చేసుకున్నాం. ఇది మూడో ప్లాను. మళ్ళీ నాలుగోది ఈ రివిట్ ఉంది కదా, స్కేల్కి ఇచ్చేటువంటి దారం పోగు నడిచే రివిట్ లింకు లింకు ఈ లింకు కూడా ఇక్కడ ఇస్తాడు.
మనకి డబ్బులు ఎలా తెలుసు పోవడం. కయ్యాలు కట్టించుకోడు కానీ ఇవ్వలేదు డబ్బులు అని మనం కట్టించుకుంటారు కదా, ఎదురుకుంటున్నాం నల్లగా ఉంటాడు ఆయన, ఆయన గడి కట్టేసుకోమంటున్నాడు.
ఇక్కడ ఏడ దారం పోగు నడిచి నడిచి చాలా సన్నగా వస్తుంది ఈ లింకు. ఈ లింకు చాలా సన్నగా వస్తుంది, నడిచి నడిచి అరిగిపోయి ఇక్కడ దారం పోగు కట్ అవుతుంది.
రోడ్డు పక్కనే అయ్యి ఏందా
ఇంకా అలాంటి లింక్ ఎల్లింగ్ చేయించకుండా ఉన్నదాన్ని రంప బ్లేడ్ పెట్టి కట్ చేసేసి, ఇది గమనించండి, కట్ చేసేసి ఈ సేమ్ లింకు గాడి అడ్జస్ట్మెంట్లు ఇచ్చాడు. బరువు తక్కువకి గాడి అడ్జస్ట్మెంట్లు ఇచ్చాడు కదా. వీటిలో మనకు అనుకూలమైనటువంటి గాడి అడ్జస్ట్మెంట్లు ఇది ten mm bolt, safety bolt, chain link. ఇదిగో ఈ లోపలది, ఈ లోపల బ్రష్ను ఇక్కడ తీసేస్తే టెన్ ఎంఎం బోల్ట్ ఎక్కుద్ది. దీనికి పై బ్రష్ ఉంచుకో, పై గుండు బాల్స్ ఉంచుకోవాలి, లోపల ఒక్కటే తీసేయాలా.
షట్టర్లు వచ్చేస్తాడు. జాగలు
సుత్త పెట్టి బోల్ట్ పెట్టి అనగొడితే రెండు దగ్గరకు వస్తాయి. దగ్గరకు వచ్చేసి లోపల బ్రష్ ఉన్నదానికి దరికి వస్తుంది ఇక్కడ.
జాగలు జాగలు.
అప్పుడు ఈ బాల్ తిరగకుండా టైట్ అయిపోద్ది అన్నట్టు. బాల్ తిరగకుండా టైట్ అయిద్ది. ఇంకా ఈ బోల్ట్ని ఈ బార్కి వేసేసి ఈ దరికి వేసేసి ఇట్లా నట్టేసి బిగిచ్చేస్తే ఈ లింకు లాగా ఈ లింక్ లాగా ఇక్కడ రన్నింగ్ అవుతుంది అన్నట్టు. ఇది చాలా కాలానికి అరిగిపోద్ది. ఇది ఒకవేళ అరిగిపోయినా కానీ మళ్ళీ కొత్త లింక్ వేసుకొని మళ్ళీ బోల్ట్ ఫిట్టింగ్ చేసేసుకోవటమే. ఇక ఏ లింక్తో పని లేదు ఇక్కడ.